మహారాష్ట్రను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. ముంబై, పూణే నగరాల్లో వరద బీభత్సం సృష్టించింది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం స్తంభించింది. గురువారం ముంబైలో తెల్లవారుజామున 4 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు 100 మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. పలు ప్రాంతాల్లో అయితే 150 మిల్లీమీటర్లకు పైగా వర్షం కురిసింది. ముంబైతో పాటు పూణే, థానే, పాల్సర్ సహా పలు నగరాలకు వరద ముంచెత్తింది. 4 ప్రధాన నదుల్లో నీటి మట్టం ప్రమాద స్థాయికి చేరింది. దీంతో లోతట్టు ప్రాంతాల వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అటు రానున్న 24 గంటల్లో భారీ వర్షాలు కొనసాగుతాయని భారత వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ముంబై, పూణే, రాయ్గఢ్కు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలతో ఆ రాష్ట్ర ప్రజలు అతలాకుతలమవుతున్నారు. వాగులు, నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. చెరువులు, సరస్సులు నీటితో నిండుకుండలు తలపిస్తున్నాయి. ముంబై నగరానికి నీటిని సరఫరా చేసే 7 సరస్సుల్లో 2 సరస్సులు నిండుకుండల్లా మారాయి. సాయాన్, చెంబూర్, అంధేరి ప్రాంతాల్లో పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. అంధేరి సబ్వేలోకి వరద నీరు చేరిపోవడంతో అధికారులు దాన్ని మూసివేశారు. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో ముంబైలోని స్కూళ్లు, కాలేజీలకు సెలవు ప్రకటించారు అధికారులు. అటు పూణేలో భారీ వర్షాల కారణంగా నలుగురు ప్రాణాలు కోల్పోయారు. రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రజా రవాణా సేవలకు అంతరాయం ఏర్పడింది. అనేక చోట్ల ట్రాఫిక్ స్తంభించింది. మరోవైపు కొల్హాపూర్లోని పలు ప్రాంతాల్లో జల దిగ్బంధం ఏర్పడి జనజీవనం స్తంభించింది. పాఠశాలలు మూసివేయబడ్డాయి. వాతావరణ శాఖ పూణేకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ దళాలు సహాయక చర్యల్లో పాలుపంచుకుంటున్నాయి. ఇక పూణేలో నిమ్మగ్ని నగర్లోని వరదలో చిక్కుకున్న 70 మందిని ఫైర్ సిబ్బంది కాపాడారు. అపార్ట్మెంట్లోకి వరద నీరు ప్రవహించడంతో జనం ప్రాణభయంతో వణికిపోతున్నారు. సహాయక చర్యలు చేపట్టిన అధికారులు 70 మందిని రక్షించారు.
तुमच्या बिल्डिंग मधनं बाहेर काढायचं आहे असे कोण आहेत का? या घरामध्ये चला, या इकडे इकडे माणसं आहेत का?
పూణేలోని ఖడక్వాస్లా డ్యాంలో భారీగా నీరు వచ్చి చేరుతుండటంతో 7 గేట్లు తెరిచి 35,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. అవసరమైతే పూణేలోని ప్రజలను హెలికాప్టర్ల ద్వారా తరలిస్తామని మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ప్రకటించారు. భారీ వర్షాలు, రెడ్ అలర్ట్ నేపథ్యంలో ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పూణేలో ఆందోళనకర పరిస్థితుల నేపథ్యంలో ఆర్మీ, నేవీ బృందాలను రంగంలోకి దింపారు.
పింప్రి చించ్వాడ్ ప్రాంతంలో వరద పోటెత్తింది. దీంతో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఆర్మీ రంగంలోకి దిగింది. పూణేకు 65 కిలోమీటర్ల దూరంలో ఉన్న లవాసా ప్రాంతంలో కొండచర్యలు విరిగిపడ్డాయి. వర్షాలు, వరద కారణంగా ముంబై, పూణేలో ప్రజా రవాణా స్తంభించిపోయింది. ముంబైలో భారీ వర్షాల కారణంగా పలు విమానాలు రాకపోకలు నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో విమానయాన సంస్థలు ప్రయాణికులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేశాయి. వర్షం కారణంగా విమాన సమయంలో జాప్యానికి కారణమవుతుందని, విమానయాన ఆశ్రయాలకు బయలుదేరే ముందు ఫ్లైట్ స్టేటస్ తనిఖీ చేసుకోవాలని ఎయిర్లైన్ సంస్థలు సూచిస్తున్నాయి. పట్టాలపై వర్షపు నీరు నిలిచిపోవడంతో అటు లోకల్ రైళ్లు కూడా ఆలస్యంగా నడుస్తున్నాయి.
हो, 43 काहीतरी आहे. बरोबर ना? आता एक तास लागतो ना, एक तास तरी लागतो.